జగద్గురు రూపము మరియు పరీక్ష. దత్తప్రభువు సాక్షాత్తు జగద్గురువే. వారు బ్రహ్మ, విష్ణు మరియు ఈశ్వరుని యొక్క అవతారం. ఎన్నో దివ్యశక్తులతో ఆ జగద్గురువు లీలలను చూపించారు. వారు సృష్టి, స్థితి మరియు లయకారులు. ఇక అటువంటి దత్తాత్రేయుని యొక్క రూపం ఎలా ఉందంటే పచ్చని పసిడివన్య కాంతితో ఉందిట. లేత తమలపాకుల వంటి సౌందర్యముతోనూ, చక్రాల్లాంటి కన్నులతోనూ, చిరునవ్వులలికే పెదవులతోనూ దత్తాత్రేయుడు కనిపిస్తున్నారు. వారి కుడివైపు మూడు చేతులలో పద్మము, జపమాల, త్రిశూలము మరియు ఎడమవైపు మూడు చేతులలో శంఖము, చక్రము, కమండలము. అలా దివ్య సుందరాంగ సౌందర్య రూపముతో అవధూత శ్రీ దత్తుడు అవనిపైన అవతరించారట. అలాంటి త్రిలోకనాథునికి దయ, కరుణ, ప్రేమ కలిగి తన భక్తులకి సుఖ, శాంతి, సౌభాగ్యాలను కలిగించే భగవానుడిగా అతి స్వల్ప వ్యవధిలోనే ప్రసన్నమై కోరిన వరాలను ఇస్తూ ఉంటారు ఆ భగవంతుడు. శ్రీ దత్తాత్రేయుని యొక్క ప్రక్కన శ్వేతవర్ణము గల గోమాత ఎప్పుడూ ఉంటుంది. ఆ గోమాతయే సాక్షాత్తు తల్లి భూదేవి. శ్రీదత్తుని పాదములు కడ నాలుగు శునకములు ఉంటాయి. అవే నాలుగు వేదాలు: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము మరియు అథర్వణ వేదము.
వేల చంద్రులు ఇవ్వలేని కాంతితోనూ మిలమిల మెరిసే దివ్య తేజస్సుతో సన్నటి కరములతోనూ సరళ స్వభావముతోనూ శంఖము వంటి మెడ కలిగి సుగంధ సువాసనలతో నాజూకు నడుముతో ఉన్నారు శ్రీదత్తుడు. మరి ఇంతటి చక్కటి సౌందర్య రూపుడైన ఆ దత్తాత్రేయుడు తన భక్తుని పరీక్షించుటకు మాత్రం వ్యతిరేకంగా ఉండేవారట. అంటే అతి ఘోరమైన అందవిహీనమైన దుర్వాసనతో భయంకరమైన రూపముతో తన భక్తునికి దర్శనమిస్తూ ఉంటారు శ్రీదత్తుడు. అవే అవధూతల లక్షణములు. అట్టి అవధూతలను కనిపెట్టటం మన తరం కాదు. శ్రీదత్తుడు ఒకసారి నదిలో అదృశ్యులైపోయారట. అక్కడున్నటువంటి యోగిజనులు దత్తుని సాంగత్యమును మరువక శ్రీదత్తుడు తిరిగి వచ్చననే ఆశతో 100 సంవత్సరాలు వేచి ఉన్నారు అక్కడ. కానీ కొందరు మాత్రము నిరాశులై వెళ్ళిపోయారు. ఈ సంఘటన తమ విశ్వాసాన్ని పరీక్షించుటకై దత్తుడు అదృశ్యమయ్యాడు. అలా 100 సంవత్సరముల పిదప అదే సరోవరం నుండి ఒక చేతితో మధుపాత్రను, మరొక చేతిలో ఒక స్త్రీని పట్టుకొని దత్తప్రభువు ఆ సరోవరము నుండి బయటకు వచ్చారు. మధుపాత్ర మరియు కాంత కూడా తమ విశ్వాసాన్ని పరీక్షించుటకై ఆడిన నాటకమని అక్కడ ఉన్నటువంటి యోగిజనులు కొందరు గ్రహించారు. శ్రీదత్తుడు తల్లితో కాలం గడిపిన రోజుల్లో ఒకసారి సహ్యాద్రి పర్వత గుహాలకు తపస్సుకై పోవాలని దత్తభగవానుడు తలచి వారి తల్లి ఆజ్ఞ కోరారు. అప్పుడు దత్తుని తల్లి, శ్రీదత్తుణ్ణి వదలి ఉండలేక వెళ్ళవద్దని బ్రతిమాలినది. అయితే దత్తుడు తల్లి అన్న మాటలకి అంగీకరించక తపస్సుకి వెళ్ళాలని మరీ మరీ చెప్పారు. ఆ తల్లి అప్పుడు శ్రీదత్తుని శరీరంపై తనకు అధికారం కలదు కాబట్టి తాను ఆయనకిచ్చినదంతా తిరిగి ఇమ్మని కోరిందిట ఆ తల్లి. వెంటనే దత్తుడు ఏం చేశారంటే వారి శరీరమందున్న చర్మాన్ని అంతా ఒలిచి తల్లికిచ్చేశారు. తల్లి శ్రీదత్తుని చర్యను చూసి చాలా బాధపడింది. పూర్వరూపం ధరించమని మరీ మరీ వేడుకుంది. దత్తభగవానుడు నమ్ముకున్న యోగిజనులను ఎట్లు పరీక్షించారో సాక్షాత్తు ఆ భగవానుని తల్లి మాట వరుసకు తన కుమారుడైన దత్తుని శరీరంపై అధికారం కలదని, తాను ఆయనకు ఇచ్చినది తిరిగి ఇయ్యవలెనని తల్లి పరీక్షించగా వెంటనే శ్రీదత్తుడు తన చర్మాన్ని ఒలిచి ఇచ్చాడు. కాబట్టి సాధకుడు కూడా తాను నమ్ముకున్న సద్గురువు కోసం ఏ పరీక్షకైనా సిద్ధపడి ఉండవలెనని శ్రీదత్తుడు ప్రదర్శించిన చర్యను జాగ్రత్తగా గ్రహించి ఆ మార్గంలో నడవాలి. ఏ పరీక్షలోనైనా వెనుకాడక తాను నమ్ముకున్న సద్గురువు కోసం సిద్ధమై ఉన్నచో ఆ సద్గురువు యొక్క అనంతమైన కృపా కటాక్షములు ఆ నమ్మిన సాధకునికి తప్పకుండా లభ్యమవుతాయి అనే విషయాన్ని శ్రీదత్తుడు ప్రదర్శించినటువంటి విషయంలో దాగి ఉన్న మర్మమని గ్రహించాలి. అత్రి అనసూయల కోరికపై దత్తుడు వారి పుత్రునిగా అవతరించారని తెలుసుకున్నాము. భక్తుల కోరికలను తీర్చుటకు భగవంతుడు ఎన్ని కష్టములైనా పడెదరని నిరూపించుటకు కాబోలు తన తల్లి దత్తప్రభువుని శరీరంపై అధికారం కలదని అనినప్పుడు మరియు తల్లిగా తాను ఆయనకు ఇచ్చినంత అంతా కూడా ఇయ్యవలెనని వేడినప్పుడు దత్తుడు తన శరీరమందున్న చర్మాన్ని ఒలిచి తల్లి చేతిలో పెట్టాడు.
కావున భగవంతుడు తన భక్తుల కోసం ఏదైనా చేస్తారు అనేటువంటి అంతరార్థాన్ని గ్రహించాలి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర.